భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నిన్ను నియమించిన తర్వాత మొన్నటి వరకు 16 జిల్లాలు నేను పూర్తి చేశాను. మళ్ళీ ఈరోజు మళ్ళీ రెండో విడత వికారాబాద్ నుంచి మొదలైంది. 20 తారీఖు నిజామాబాద్, 26 నిర్మల్, ఆదిలాబాదు, ఇది రెండో విడతలో ఉన్నది. ఇవాళ వికారాబాద్లో జరిగినటువంటి సభ చాలా మంచి సభ. కార్యకర్తలు చాలామంది వాళ్ళు పరిగి, తాండూర్, వికారాబాద్, మరి కొడంగల్ సంబంధించినటువంటి ఈ యొక్క నియోజకవర్గాల నుంచి కూడా అందరూ రావడం జరిగింది. మరి మంచి సభ, ఇందులో కార్యకర్తల ఉత్సాహంతో కూడా పాల్గొనడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం ఈరోజు గ్రామీణ ప్రాంతంలో రాబోయేటటువంటి యొక్క స్థానిక ఎన్నికలు దృష్టిలో పెట్టుకుని ముందుగా ఇందిరమ్మ ఇల్లు ఏదో ఇస్తారని చెప్పేసి ప్రకటించడం జరిగింది.
కొంచెం ఎంటకుండి ఇంజనీర్ ఎంటకుండి.
ఒక్కొక్క నియోజకవర్గానికి 3,500 నియోజకవర్గాలు ఇల్లు ఒక్కొక్క నియోజకవర్గం ఇస్తామని చెప్పారు. 14,000 ఇల్లు వికారాబాద్కు రావాల్సినటువంటి ఇది. అయితే ఈ 14,000 ఇళ్లలో ఇప్పటివరకు దాదాపు మాకున్న సమాచారం ప్రకారం కేవలం 73 ఇళ్లు మాత్రమే తయారైనాయి. అది కూడా పూర్తి కాలేదు. సో ఈ ఇల్లు ఎప్పుడు ఇస్తారు బీద వాళ్లకు అనేది భారతీయ జనతా పార్టీ అడుగుతా ఉంది. మీరు ఎన్నికల్లో మీరు వాగ్దానం చేసి 19 నెలలు అయిపోయింది ఇప్పటికే. ఇటు రైతు బంధు రావట్లేదు, విద్యార్థులు నిరుద్యోగస్తులకు నిరుద్యోగ భత్తా రావట్లేదు, ఇందిరమ్మ ఇల్లు రావట్లేదు. కాబట్టి అన్నింటిలో మీరు వైఫల్యం చెందారు. కాబట్టి తెలంగాణ ప్రజలు ఒక ప్రత్యామ్నాయం కోసం, రాజకీయ ప్రత్యామ్నాయం కోసం ఎదురు చూస్తున్నారు. అది భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ కూడా వికారాబాద్లో ఈరోజు మేము స్పష్టంగా అనౌన్స్ చేస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ తప్పకుండా అధికారంలో వస్తుంది. నెక్స్ట్ అధికారంలో వచ్చిన వెంటనే వికారాబాద్ జిల్లా పేరు కూడా దీన్ని అనంతగిరి జిల్లాగా కూడా మేము తప్పకుండా పేరు పెడుతూ నామకరణం చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తాం.
సార్, రాష్ట్రంలో మీరు చూస్తూ రైతు
కొరతకు రాష్ట్ర ప్రభుత్వమే కారణం. రాష్ట్ర ప్రభుత్వము యూరియా ఎందుకు షార్టేజ్ అయింది అనేది మీరు దర్యాప్తు చేయకుండా కేవలం కేంద్రం మీద దానిపైన వాళ్ళు అభాండాలు అయితే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. యూరియా రాబీ కానీ ఖరీఫ్ సీజన్ కానీ మనం జనరల్గా పోయిన ఏడాది వాడినటువంటి ఒక కోట మనం రిలీజ్ చేసినాము. కానీ పోయినసారి కన్నా ఇక్కడ ఈసారి వాడకం ఎక్కువ అవుతుంది. ఎందుకు అవుతుంది అనే విషయాన్ని దాని మీద మేము ప్రభుత్వం డిమాండ్ చేసిన దర్యాప్తు చేయండి అని చెప్పి. కొంతమంది దళారీలు యూరియాని వాళ్ళు స్టోరేజ్ చేసుకుని బ్లాక్ మార్కెట్ చేస్తున్నారు. ఎరువుల దుకాణం దాకా కూడా పోనీ ఇవన్నీ మార్కెట్ చూడాల్సినటువంటి అవసరం. యాక్చువల్లీ మార్కెట్ రాష్ట్ర ప్రభుత్వంలో అదే వితరణ ఒక ఏజెన్సీ. మళ్ళీ మార్కెట్ దాంట్లో ఫెయిల్యూర్ అయినటువంటి విషయాన్ని స్పష్టంగా మనకు కనబడతా ఉంది.
తర్వాత యూరియా ఎప్పుడు కూడా దేశంలో ఎక్కడ కూడా నరేంద్ర మోదీ గారు వచ్చినప్పటి నుంచి కొరత లేదు. దేశవ్యాప్తంగా కూడా ఎక్కడ కూడా కొరత లేదు. తెలంగాణలో ఎందుకున్నది? మేము పదే పదే అంటున్నాం, యూరియా సరిపోయినట్టు యూరియా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చింది. ఏప్రిల్ మే జూన్ రాలేదన్నారు. సరే, ఏప్రిల్ మే జూన్ రాలేదన్నా కూడా నిలువలు ఉన్నాయి.